మన శరీరం బలహీనమైనప్పుడు పాపాన్ని ఆటోమేటిక్గా చేస్తాం. ఎందుకంటే నీలో శరీర క్రియల్ని చంపే ఆత్మ ఎలాగుంది? ఎలాగుంది చెప్పండి? బలంగా ఉంది. దేవుని స్తోత్రం చెప్పండి. నీలో శరీర క్రియలు శరీర క్రియలు స్పష్టమైన ఉన్నాయని మనం చెప్పుకున్నాం. గలతీ ఐదు పంతొమ్మిది. మత్సరములు, జారత్వము, కాముకత్వము, అపవిత్ర అపవిత్రత, జారత్వము, క్రోధములు, కక్షలు, విమ్మతములు, ద్వేషములు, పగలు, ప్రతీకారాలు, అల్లరితో కూడిన ఆటపాటలు, అహంకారం, అహంభావం, ఇవన్నీ శరీర కార్యాలంట. వీటన్నిటిని జయించాలంటే ముందు నీ ఆత్మ బలంగా ఉండాలి. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం పదమూడో వాక్యంలో అదే అన్నాడు పౌలు గారు. ఏమన్నాడు తెలుసండి? మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన వారైతే మీరు చావవలసిన వారై ఉందురు కానీ మీ మీలో ఉన్న ఆత్మ చేత శరీర క్రియలను చంపిన ఎడల మీరు బ్రతుకుతారన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. మరలా చెప్పనా ఈ మాట? మీరు శరీరానుసారంగా ప్రవర్తించవలసిన వారైతే మీరు చావవలసిన వారై ఉందురు కానీ ఆత్మ చేత శరీర క్రియలను చంపిన ఎడల మీరు జీవిస్తారన్నాడు. ఆత్మ చేత శరీర క్రియలు చంపితే నువ్వు జీవిస్తావు దేవుని దృష్టిలో. ఆత్మ చేత శరీర క్రియలను చంపితే దేవుని దృష్టిలో బ్రతుకుతావు, నువ్వు బ్రతుకున్నట్లు లెక్క. లేకపోతే ఆత్మ ద్వారా శరీర క్రియలను చంపుకోకపోతే మనం మృతమైపోయినట్లు లెక్క దేవుని దృష్టిలో. లోకంలో బ్రతుకుతాం అంతే, లోకంలో బ్రతుకుతున్నట్లు లెక్క మనకే. అందుకనే ప్రకటన గ్రంథం మూడు ఒకటిలో ఏమన్నాడు? జీవించుచున్నావన్న పేరు మాత్రము ఉన్నది కానీ నీవు ఎందుకు మృతులు అన్నాడు? నీలో ఉన్న ఆత్మచేత నువ్వు శరీర క్రియలను చంపుకోలేకపోతున్నావు. నీలో ఉన్న ఆత్మచేత నీ శరీరాన్ని నువ్వు కంట్రోల్లో పెట్టుకోలేకపోతున్నావు. నీలో ఉన్న ఆత్మచేత నీ శరీరాన్ని నువ్వు లోపరుచుకోలేకపోతున్నావు. అంటే నీ ఆత్మ బలహీనమైపోయింది, నీ ఆత్మ కృషించిపోతుంది, నీ ఆత్మ నాశనకరమైన పరిస్థితులకు వెళ్ళిపోతుంది, నీలో ఉన్న ఆత్మ బగబగ మండుతలుగా ఆరిపోతుంది. కాబట్టి శరీర క్రియలు నీలో అనువనువ అనువనువు అనువనువు నీలో ఉన్నాయి అన్నాడు. ఎంత బాగుందన్న మాట. అందుకనే శరీర కార్యాలు స్పష్టమైన అని చెప్పుకున్నాం కదా. శరీరం శరీరాన్ని జయించాలంటే మాటలు కాదు, ఎన్నో ఉన్నాయి. రోజుకి ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి శరీరానికి. కాబట్టి దేవుని ఆత్మచేత శరీర క్రియలను చంపుకుంటే నువ్వు దేవుని దృష్టిలో బతుకున్నట్టు. బాగా వినండి. దేవుని ఆత్మచేత శరీర క్రియలు చంపుకోలేదా నువ్వు లోకం దృష్టిలో బతుకున్నట్టుగానే దేవుని దృష్టిలో చచ్చిపోయినట్టే. దేవుని దృష్టిలో నువ్వు చచ్చిపోయినట్టు అంటే ఏంటంటే ఏమవుద్ది చచ్చిపోయినట్టే? దేవుని దృష్టిలో నువ్వు చచ్చిపోయి ఉంటే నీ ప్రార్థన దేవుడు ఏమంటాడో, నీ ప్రార్థనకు జవాబు ఏమిస్తాడో? దేవుని దృష్టిలో నువ్వు సైలెంట్, మృత మృతమైపోయావు. కానీ ప్రార్థన చేస్తున్నావు, నీకు ప్రార్థన సమాధానం రావట్లేదు. కన్నీరు కారుస్తున్నావు, సమాధానం రావట్లేదు. ఉపవాసం చేస్తున్నావు, సమాధానం రావట్లేదు. కారణం ఏంటంటే అన్నీ చేస్తున్నావు కానీ నువ్వు దేవుని దృష్టిలో మాత్రం ఎలాగున్నావు చెప్పండి? మరి చచ్చిపోయిన నీ ప్రార్థన ఎలాగంటాడు ఆయన?
కాబట్టి మనలో ఉన్న ఆత్మ బలపడటానికే మొట్టమొదటిగా మనం యథార్థమైన ఉపవాస ప్రార్థన చేయాలి. పరిసయ్యులు అంటే ఉపవాస ప్రార్థనలు కాదు, అర్థమైందండి? యథార్థమైన, నిక్కర్సైన, ఖచ్చితమైన ఉపవాస ప్రార్థన చేయాలి. అలా ఉపవాస ప్రార్థన చేసిన వాళ్ళు బైబిల్లో ఎంత అద్భుతంగా రాణించారో, ఎంత అద్భుతంగా వెలిగారో, ప్రకాశించారో. కాబట్టి మొట్టమొదటి విషయం ఏంటంటే, మీ ఆత్మ బలపడాలంటే, మీ శరీరం బలహీనం అవ్వాలంటే మీరు ఏం చేయాలి? ఉపవాసం చేయాలి. ఉపవాసం చేసినప్పుడు నీరసం వచ్చినప్పుడు మన ప్రాణాన్ని మనం ప్రీతిగా ఎంచుకున్నామా? ఉపవాసం చేయలేము. నా మట్టుకైతే బ్రతుకుడు క్రీస్తే, చావైతే లాభం మనల్ని. ఉపవాసం చేసినంత మాత్రాన మనం చచ్చిపోం మామూలుగా అయితే. అవునండి, ఓ రెండు మూడు రోజులు అన్నం తినకపోతే చచ్చిపోతామా? చనిపోం, బలహీనంగా ఉంటాం అంతే. చేయండి, వారానికి ఒక్క మారు ఖచ్చితంగా చేయండి. ఈ నలభై రోజులే కాదు, మీరు బ్రతికినంతకాలం వారానికి ఒక్క రోజు ఖచ్చితంగా చేయాలి.